శనీశ్వరుని గురించి పద్మ స్కాంద బ్రహ్మాండ పురాణాలు విపులంగా విభిన్న విషయాల్ని వివరిస్తున్నాయి శని మందగమనం కలవాడు కాబట్టి మందుడు అంటారు శని వాహనం కాకి నలుపు నీలం వర్ణాలు శనికి ప్రియమైనవి జిల్లేడు ఆకులు తిలలు తైలాభిషేకాలంటే ఆయనకు ఇష్టం శని భార్య జ్యేష్ఠాదేవి సర్వ జీవరాశిని సత్యమార్గంలో నడిపించటానికే శని అవతరించాడనేది పురాణోక్తి శనిగ్రహ దోషాలున్న వారు ఇతర భక్తులు శనీశ్వరుణ్ణి దర్శించుకుని నమస్కరించుకుని అభిషేకాలు నిర్వర్తించి దానాదుల్ని సమర్పించుకోవడం ద్వారా శని అనుగ్రహాన్ని పొందవచ్చు నరసింగోలు క్షేత్రంలో నిత్యం ఎంతో మంది భక్తులు శని పూజాధికాల్ని నిర్వహించుకుంటూ కృపకు పాత్రులవుతున్నారు ధర్మాలతో సత్య అహింస మానుష ధర్మాలను నిబద్ధతతో పవిత్రంగా అనుసరించే వారికి శని ఎల్లప్పుడూ అండగా ఉండి శుభాల్ని కలిగిస్తాడు అకారణంగా శని ఎవరినీ బాధించడు శని కలిగించే బాధలు కూడా ఆయా మానవుల పూర్వకర్మ ఫలాలే అని ప్రతీతి వారి వారి కర్మానుసారంగా ఆయా వ్యక్తుల్ని ప్రేరేపించి వారితో ఆ కర్మల ఫలితాలను సిద్ధింపచేస్తాడు అనాదిగా శనీశ్వరుడంటే పీడించి కష్ట నష్టాల్ని కలిగించేవాడనే భావం ప్రబలంగా ఉంది శని దూషణ సర్వదేవతా దూషణ శని కృప సకల దేవతా కృపతో సమానం నరసింగోలు క్షేత్రంలో ప్రతి శనివారం శని త్రయోదశి వంటి సందర్భాలలో సామూహిక శనిశ్చర పూజల్ని నిర్వహిస్తారు చేత శని ప్రీతి కోసం యాగాదుల్ని జరిపిస్తారు శని గ్రహ దోషాల పరిహారాలు నిర్వహించుకునేందుకు నరసింగోలు శనిశ్చర సన్నిధి ఇతోధికంగా దోహదపడుతోంది త్రయోదశిథి శనివారం దశరథుడు ధర్మరాజు వంటి వారెందరూ కష్ట నిష్ఠూరాలలో శని భక్తితో సేవించుకున్నారు లోహమయమైన శని ప్రతిమను తైలం ఉన్న పాత్రలో ఉంచి నల్లని వస్త్రాన్ని కప్పి గంధం నీలి పుష్పాలు తిలాన్నాలతో పూజించి ఆ ప్రతిమను దానం చెయ్యాలి కోణస్థ పింగళ బబ్రు వంటి శని నామాలను రావి చెట్టు దగ్గర జపిస్తే శనిబాధ తొలగుతుందని నమ్మకం

్రాసకరో ధనుష్మాన్ చతుర్భుజ సూర్యసు ప్రశాంత వదస్థు మహ్యం వరద ప్రసన్న అనే మంత్రాన్ని సనిదోష నివారణ మంత్రంగా భక్తులు పఠిస్తారు